మీకు చెప్పేది, ఒక తెలుగుదేశం అన్నది ఒక పార్టీ కాదు, అది ఒక వైబరేషన్. చంద్రబాబు నాయుడు గారు అంటే అది ఒక మీరు మామూలుగా కూడా ఒక వ్యక్తి కాదైనా మన అందరం కలిసి సమిష్టి కృషి అంటేనే చంద్రబాబు నాయుడు గారు, అదో బ్రాండ్. అందు గురించి ఈసారి ఎట్టి పరిస్థితుల్లో మనం అందరం కలిసి ఆయనకి అన్ని విధాలా సహకారం చేస్తే మన బతుకులు నెక్స్ట్ ఫ్యూచర్ బతుకులు బాగుపడాలంటే మాత్రం ఆయన ఉండాలి. చంద్రబాబు నాయుడు గారు అంటేనే విజన్, జగన్ అంటేనే ప్రిజన్. లెక్కేసుకోండి, అది జైలు కావాలా భవిష్యత్తు కావాలా? భవిష్యత్తు మనం అందరం చేసుకోగలిగితే మన ఉన్న మన తరాలన్నీ బాగుంటాయి. ఇక నెక్స్ట్ మా మా తణుకు ఎమ్మెల్యే గురించి ఒక్క ఒక్క నిమిషం ఒక్క నిమిషం సార్. ఆరిమిల్లి రాధాకృష్ణ గారు, ఆయన నిజంగా కూడా సార్ మా తణుకు ఆరిమిల్లి రాధాకృష్ణ గారు ఉన్నారు. ఆయన ఏంటంటే మన ఏ క్యాండిడేట్కైనా మూడు వ్యక్తులు మూడు విషయాలు చూసి, నేను ఎనభై మూడు నుంచి కూడా పార్టీలో ఉన్నాను, మధ్యలో కొన్ని అన్ని కారణాలు బయటికి వెళ్ళాను. కానీ చంద్రబాబు నాయుడు గారు ఆయన ఏంటంటే ఒక కమిట్మెంటు.